హాస్పిటల్ పెడుతున్నాము. ఇంకొక ఫ్యూచర్ విజన్ ఒక్కటి చెప్పేసి నేను దిగుతాను. నేను ఎప్పుడు ఏది చేసినా ప్రభా చాలా అంటే దేవుడు అనే ఒకటే మాట, this is just beginning అంటే ఇది ప్రారంభం మాత్రమే, ఇంకా చాలా ఉన్నాయి దేవుడు చేసే కార్యాలు. అవి ఎప్పుడు ఎలా ఎక్కడ ఏంటి అనేది బహుశా నాకు తెలియపోవచ్చు, కానీ I'm expecting great things to be done. నా విజన్ ఏంటి అంటే, నా దర్శనం ఏంటంటే, jvk hospital మనం ఇప్పుడైతే కట్టామో దీనికి ఇంకా ఎక్స్టెన్షన్స్ రావాలి, డిఫరెంట్ బ్రాంచెస్ రావాలి, మల్టీ స్పెషాలిటీ రానున్న రోజుల్లో ఒక సూపర్ స్పెషాలిటీ కూడా అవ్వాలి, అనేక మందికి మేలు కలగాలి. షకీనా గ్లోరీ యొక్క ఎక్స్ప్రెస్ చేసినట్టుగా ఒక మంచి ట్రీట్మెంట్ కోసం ఇకపై హైదరాబాద్ లేకపోతే వైజాగ్, విజయవాడ కాకుండా రాజమండ్రిలో కూడా, రాజమండ్రిలో చాలా మంచి హాస్పిటల్స్ ఉన్నాయి, కాదంటలేదు, కానీ మనది కూడా అందులో ఒక చక్కని హాస్పిటల్ రూపుదిద్దబడాలని నేను మనసారా కోరుకుంటూ, ప్రభుచితం అయితే రాజమండ్రిలో మరి మనకి ఇక్కడ ప్లేస్ ఉంటే ఇక్కడ, లేకపోతే మరొక చోట ఎక్కడైనా కొంచెం తక్కువ కాస్ట్లో లేదా అఫోర్డబుల్గా మనకు ల్యాండ్ దొరికితే ఒక మంచి CANCER Hospital కూడా కట్టాలనే ఆలోచన అయితే నాకుంది. అది ఎప్పుడు దేవుడు చేస్తాడో దేవునికే ఆ సమయాన్ని అప్పగిద్దాం. దేవుడు వాటిని నెరవేర్చినట్లుగా దానికోసం కూడా మీరు ప్రార్థన చేయాల్సిన మనం చేస్తున్నాను. అందరూ బట్టి దేవునికి మహిమ.